Welcome to Roopa Tailoring. ఇప్పుడు మనం స్క్వేర్ నెక్కి పైపింగ్ అనేది వేయకుండా మనం ఎమ్మింగ్ పట్టి అంటే గల్ల పట్టి అనేది ఎలా వేసుకోవాలో ఇప్పుడు ఈ వీడియోలో చూద్దామండి. ముందుగా నేను డ్రెస్ అనేది నార్మల్గా వాళ్ళ సైజ్ తోటి నెక్ అనేది కట్ చేసుకున్నాను. మీకు ఎలా అయితే కావాలో ఆ సైజులో మన స్క్వేర్ నెక్ కట్ చేసుకోవాలి. నేను నెక్ పీస్ అనేది సరిపోవట్లేదండి, ఇలా క్లాత్ అనేది జాయింటింగ్ చేస్తున్నాను చూడండి. వాళ్ళ లైనింగ్ క్లాత్ తోటే ఈ విధంగా మిడిల్లోకి ఒక స్టిచ్ వేసుకొని దానిపై నుంచి కూడా ఒక అనుగుడు కుట్టు అనేది వేసుకుంటే మనము మన గలపట్టి అనేది వేసుకున్నప్పుడు నీట్గా కనిపిస్తుంది. ఒకవేళ క్లాత్ సరిపోతే సరిపోతుందండి, ఏం ప్రాబ్లం లేదు. ఇలా సరిపోకుంటే ఇలాంటి టిప్పు కూడా యూజ్ చేసుకోవచ్చు. ఇలా కుట్టుకున్న తర్వాత క్లాత్ అనేది మిడిల్లోకి ఫోల్డ్ చేసుకొని మనం ముందుగా ఏదైతే గల్లపట్టిని కట్ చేసుకున్నామో చూడండి, లైనింగ్ క్లాత్ను పైనకు వచ్చేలాగా యాజ్ it is మనం ఎలా అయితే గల్లపట్టిని కట్ చేసుకున్నామో స్క్వేర్ నెక్కును అవి ఈ విధంగా సెట్ చేసుకొని నీట్గా అదే సైజులో కటింగ్ అనేది చేసుకోవాలండి. ఆ కటింగ్ చేసుకున్న నెక్కు పొడవు ఎంత అవుతుందో, పొడవు వెడల్పు ఎంత ఉందో అదే సైజులో గలపట్టు అనేది మనం ఈ విధంగా నేను చూపించే విధంగా కట్ చేసుకోండి. ఇలా కట్ చేసుకున్న తర్వాత నార్మల్గా కట్ చేసుకున్నా సరిపోతుంది. లేదు మనకు కొలతలు కావాలి అనుకుంటే చూడండి 1.5 ఇంచు ఉండేలాగా చూసుకొని మొత్తం స్ట్రైట్గా 1.5 ఇంచుకు మార్కింగ్ చేసుకొని కింది సైడ్ కూడా 1.5 ఇంచుకు మార్కింగ్ చేసుకొని ఒక బాక్స్ లాగా రెడీ చేసుకుంటే మనకు స్క్వేర్ పీస్ కటింగ్ అనేది చేసుకోవచ్చు అండి. చూడండి ఈ విధంగా కట్ చేసేసుకోవాలి. ఇలా ఇప్పుడు ఇలా కట్ చేసుకున్న దాన్ని ఓపెన్ చేసుకుంటే మనకు నెక్కుకు గలపట్టు అనేది కటింగ్ అనేది అయిపోతుందండి. చూడండి ఈ విధంగా స్క్వేర్ బాక్స్ లాగా వచ్చేస్తుంది. చూడండి ఇలా వన్ సైడ్ మనకు నెక్ వైపు కాకుండా అవతల సైడ్కు ఈ విధంగా నేను చూపించే విధంగా ఒక స్టిచ్ అనేది వేసుకోవాలి నీట్గా. చూడండి ఇలా మన కార్నర్ వచ్చినప్పటికీ కూడా ఇదే స్ట్రైట్ పీస్ని అలానే ఫోల్డ్ చేసి నేను చూపించే విధంగా క్లాత్ని చూడండి మళ్ళీ చూపిస్తున్నాను. ఇలా ఫోల్డ్ చేసేసుకొని దానిపై నుంచి స్టిచ్ వేసుకుంటే సరిపోతుంది నీట్గా. సేమ్ అటు సైడ్ కూడా అదే విధంగా ఫోల్డ్ చేసుకొని క్లాత్ను రివర్స్గా చూడండి ఈ విధంగా ఇటు మళ్ళీ రివర్స్లో ఫోల్డ్ చేసుకుంటే మనకు స్టిచ్ అనేది వేసుకోవడానికి ఈజీగా ఉంటుంది. చూడండి ఇలా మన స్క్వేర్ పీస్ కాబట్టి మనం ఏదైతే స్టిచ్ చేసుకోవాలనుకుంటామో అటు సైడ్ టంక్షన్ అనేది పెట్టేసుకుంటే సరిపోతుందండి. ఈ విధంగా నీట్గా మనము వన్ సైడ్ అనేది కుట్టేసుకున్న తర్వాత ఇప్పుడు మనం నెక్ ఏది కట్ చేసుకున్నామో డ్రెస్కి అది తీసుకోవాలని, అది తీసుకున్న తర్వాత మనం ఏదైతే కట్ చేసుకున్నామో గల్లపట్టిని దానిపైన పెట్టి ఒకసారి కొలుచుకోవాలంటే ఒకవేళ ఎక్కువైనా తక్కువైనా మళ్ళీ ప్రాబ్లం కాకుండా చూసుకోండి. మనం ఆల్రెడీ కరెక్ట్గా కట్ చేసుకున్నాం చూడండి. ఆ విధంగా పెట్టేసుకొని దానిపైన నుంచి చిన్న కుట్టుతోటే స్టిచ్ చేసుకోవాలండి. ఇది గల్లపట్టి కాబట్టి ఇలా నీట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. మనకు స్క్వేర్ నెక్ కాబట్టి కార్నర్ రాగానే అక్కడ వరకు కుట్టుకొని మనం టంక్షన్ అనేది లిఫ్ట్ చేసి మళ్ళీ మనం ఎటు సైడ్ అయితే కుడుతున్నామో అటు సైడు పెట్టేసుకోవాలండి. చూడండి ఇలా క్లాత్ అనేది తిప్పేసుకుంటే సరిపోతుంది నీట్గా.
చూడండి, సేమ్ అటు సైడ్ కూడా అంతే. ఒకవేళ మనం కింది సైడ్ కుట్టేటప్పుడు కొంచెం క్లాత్ ఎక్కువైతే నేను చూపించే విధంగా చిన్న ప్రిల్ అనేది పెట్టుకోండి. అంటే మనం కుచ్చు పెడతాం కదా, ఆ విధంగా ఎంత క్లాత్ ఉంటే అంత క్లాత్ను చిన్న కుచ్చులాగా పెట్టేసుకొని మళ్ళీ నార్మల్గా ఎలా అయితే ఉందో అలా కుట్టేసుకుంటే సరిపోతుంది. మీకు చూపించాలని చెప్పేసి నేను కొంచెం కిందిన ఎక్కువ కట్ చేశాను క్లాత్ అనేది. చూడండి, ఇలా మనకి ఎప్పుడైనా క్లాత్ ఎక్కువైనా కూడా టెన్షన్ పడాల్సిన అవసరం లేదు. ఈ విధంగా చిన్న ప్రిల్ పెట్టుకుంటే సరిపోతుంది మన క్లాత్ ఎక్కువైనప్పుడు. చూడండి, మీకు కనిపిస్తుంది కదా ప్రిల్ అనేది. అలా ఆ కొంచెం ప్రిల్ పెట్టడం వల్ల మనకు నెక్ పర్ఫెక్ట్గా వచ్చేస్తుంది. మనకి ఎలాంటి డిస్టర్బెన్స్ ఉండదు, నెక్ కూడా నీట్గా వస్తుంది. ఇలా కుట్టుకున్న తర్వాత కార్నర్స్ దగ్గర చిన్న కచక్ అనేది పెట్టేసుకోవాలండి. పెట్టుకొని ఇప్పుడు క్లాత్ను రివర్స్ చేసేసుకొని మనం ఏదైతే గల్లపట్టి వేసామో దానిపై నుంచి కొంచెం పెద్ద కుట్ట అనేది పెట్టుకొని స్టిచ్ వేసుకుంటే సరిపోతుంది. ఎందుకు అంటే మనము క్లాత్ను లోపల వైపుకు పెట్టినప్పుడు నెక్ అనేది చాలా నీట్గా వస్తుందండి. నేను ఎలాంటి క్యాన్వాస్ కానీ బక్రం కానీ యూజ్ చేయకుండానే చూపిస్తున్నానండి. మీరు బక్రం కానీ క్యాన్వాస్ కానీ యూజ్ చేయాలనుకుంటే సేమ్ ఇదే ప్రాసెస్లో ఆ గల్లపట్టికి వేసుకుంటే సరిపోతుంది. చూడండి, ఇలా డబల్ స్టిచ్ వేసుకున్న తర్వాత ఆ గల్లపట్టి అనేది లోపల సైడ్కు ఫోల్డింగ్ చేసేసుకొని ఇప్పుడు నేను స్టిచ్ చేసే విధంగా చిన్న కుట్టు పెట్టి స్టిచ్ చేసుకోవాలండి. చూడండి, ఈ విధంగా సేమ్ మనం కార్నర్స్ కూడా అంతే, మనం ఎలా అయితే కుట్టామో స్టార్టింగ్ ఇప్పుడు స్టిచ్ కూడా అదే విధంగా వేసుకోవాలి. చూడండి, ఇలా నీట్గా స్టిచ్ చేసుకుంటే మనకు బ్లౌజెస్ కూడా ఇదే ప్రాసెస్ అండి, చాలా నీట్గా వస్తుంది. ఈ విధంగా స్టిచ్ చేసుకుంటే స్క్వేర్ నెక్లు అనేటివి చాలా ఈజీగా మన స్క్వేర్ నెక్ హెమ్మింగ్ పట్ట అనేది స్టిచ్ చేసుకోవచ్చండి. చూడండి, మనకు గలపట్ట అనేది స్టిచ్ చేయడం అయిపోయింది. చూడండి ఎంత నీట్గా వచ్చేసిందో. అక్కడ మనం హెమ్మింగ్ చేసుకుంటే సరిపోతుంది డ్రెస్ కంప్లీట్ అయినాక. చూడండి, నీట్గా వచ్చేసింది. వీడియో కనుక నచ్చితే మాత్రం తప్పకుండా లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ అండి. Thank you for watching.